ఏంటంటే ఏం లేదు, కోడినే వ్యూవర్షిప్ గురించి అట్లా నేను మార్చి పెట్టినా.
అది కోడి కాదు నెమలి అని చెప్పి బయట నెటిజన్లు అంటున్నారు.
అనుకుంటే అనుకోని దానికి మేము కాదు కదా, సార్ వాళ్ళు తీసుకున్న షాంపిల్స్. ఒకవేళ అదైతే నేను దేనికంటే దానికి రెడీగా ఉంటే అన్ని విధాలు సహకరిస్తా.
అట్లా కాదు, మీరు ఇప్పుడు నెమలిని చేతిలో పట్టుకుని ఫోటో ఎందుకు దిగవలసి వచ్చింది?
నెమలను చేతిలో పట్టుకోలేదు, అది ఓన్లీ గ్రాఫిక్స్ మాత్రమే.
మీరు మరి పేరు ఎందుకు పెట్టారు?
వ్యూవర్షిప్ గురించి పెట్టాను నేను, వ్యూవర్షిప్ గురించి.
దేని గురించి? వ్యూవర్షిప్ వ్యూస్ గురించి మీరు అట్లా పెట్టినట్టయితే ఎంతవరకు అది కరెక్టు?
నాకు ఆ సందర్భంలో అలాంటి ఆలో అంటే అంతగానో ఆలోచించేంత టైం రాలేదు నాకు.
ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని మీకు ఎవరు అది పెట్టడం?
లేదు, అయితే నేను అట్లేం లేదు. మామూలుగా మేము పేర్లు మార్చినప్పుడు యూట్యూబ్లో ఏంటంటే ఒక సెర్చ్ చేస్తాం. సెర్చ్ చేసి చికెన్ ఫ్రై అనుకో, చికెన్ ఫ్రై అని కొట్టి అందులో బెస్ట్ వ్యూవర్షిప్ ఏదో దాని పేరును చేసి కాపీ పేస్ట్ కొట్టుకుంటాం. నాకు అంత నాకు అంతగానో నాలెడ్జ్ కూడా లేదు దాని పేరు అట్లా పెట్టాలని. ఆల్రెడీ ఆ పేరు కొట్టండి, మీకు యూట్యూబ్లో వీడియో వస్తుంది, దాన్నే కాపీ చేసి పేస్ట్ చేశాను నేను.
మీరు యూట్యూబ్ నుండి వీడియోని ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది?
ఎవరు
యూట్యూబ్ నుంచి వీడియోని ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది?
ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు చెప్పారు, అన్న అది ఎంతైనా నువ్వు చేయలేకపోతావు కావచ్చు, కరెక్టే కానీ కోడే కావచ్చు, కానీ అట్లా బయట వాళ్ళు అట్లా అనుకోరు కదా, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, సో చేయడం బెటర్మెంట్ అని చెప్పేసి అనుకున్నాను.
అది ఎప్పుడు అప్లోడ్ అయింది వీడియో?
వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశారు?
ఎప్పుడు?
నిన్న ఈవినింగ్.
నిన్న.